అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. ఇవాళ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే జాతీయ రహదారిలో శంషాబాద్ తర్వాత madanapalli అని ఒక విలేజ్ వస్తుంది. హైవేకు చాలా పక్కనే అక్కడ గంటల శ్రీ శనైశ్చర స్వామి దేవాలయం ఉంది. ఆ పక్కనే అంటే ఆ ప్రాంగణంలోనే శివయ్య కూడా మనకు కొలువై ఉన్నారు. మరి శివయ్యను దర్శించుకునే భాగ్యం కలగడం కూడా చాలా ఆనందదాయకం ఈ మార్గశిర మాస ఆరంభంలో. అదిగో చూస్తున్నారు కదా, నందీశ్వరుల వారిని మీరు ఆల్రెడీ గమనించి ఉన్నారు. ఇప్పుడు మరి శివయ్యను లోపల శివపార్వతుల విగ్రహం ఉంది, అలాగే శివలింగం కూడా ఉంది. భక్తి ప్రపత్తులతో మనం నమస్కరిద్దాం. రండి నాతో పాటు గుడిలో.
om namah shivaya. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఇవాళ మనం శివయ్యను దర్శించుకోబోతున్నాం మహాశివరాత్రి రోజు. ఎందుకంటే ఈ మహాశివరాత్రి మిగతా శివరాత్రుల కంటే ఎంతో శక్తిమంతమైనది. ఎందుకంత శక్తిమంతమైనది అంటే ఈ శివరాత్రి ఇవాళ ఆదివారం ఫిబ్రవరి పదిహేనున ప్రారంభమై శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన సోమవారం ఫిబ్రవరి పదహారు నాడు ముగియడం ఎంతో విశేషం. అలాగే ఈ రోజున సర్వార్థ సిద్ధియోగం ఉండడం వల్ల ఎవరు ఎన్ని పూజలు చేసినా ప్రార్థనలు చేసినా రెట్టింపు ఫలితం తప్పకుండా లభిస్తుంది. అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైన శ్రవణ నక్షత్రం ఈ సమయంలో ఉండడం వల్ల శివకేశవుల అనుగ్రహం ఒకేసారి పొందే మహద్భాగ్యం కలుగుతుంది. గ్రహాల స్థితి అనుకూలంగా ఉండడం వల్ల ఈ రాత్రి చేసే జాగరణ మరియు ధ్యానం మానసిక ప్రశాంతతకు, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇవండి ఈ శివరాత్రికి ఉన్నటువంటి ప్రత్యేకతలు. అలాంటి ఈ శివరాత్రి పర్వదిన శుభవేళ మీకు శివయ్యను దర్శింపచేస్తున్నాను. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అంటే ఈ ఆలయము హైదరాబాదు నుంచి బెంగళూరు వెళ్ళే జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో శంషాబాదు తర్వాత madanapalli అనే ఒక ఊరు వస్తుంది. హైవే రోడ్డు పక్కనే ఎడమవైపు, హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడు రోడ్డుకు ఎడమవైపు వస్తుంది. madanapalli గంటల శనైశ్చర స్వామి దేవస్థానం అనే బోర్డు ఉంటుంది. జస్ట్ అక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ కూడా ఉండదండి. అక్కడికి వెళ్ళినట్లయితే ఈ గంటల శనైశ్చర స్వామి దేవస్థానం అని ఉంటుంది. ఆ ఆలయ ప్రాంగణంలోనే మనం ఇలా శివాలయాన్ని చూడొచ్చు.
ఇవాళ శివరాత్రి పండుగ సందర్భంగా మీకు శివయ్యను దర్శింపజేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, హరహర మహాదేవ శంభో శంకర. ముందు శివలింగాన్ని, ఆ వెనక శివపార్వతుల ప్రతిమను చూస్తున్నాము. ఎంత అదృష్టమో కదండి, నిజంగా శివరాత్రి పండుగ వేళ మనం ఇలా శివయ్యను దర్శించుకోవడం, శివాలయం గురించి తెలుసుకోవడం ఒక మహద్భాగ్యంగా భావించవచ్చు. చూస్తున్నారు కదండి, ఎదురుగా నందీశ్వరుల వారు మనం చెబుతున్న ప్రతి మాటని ఆలకించి స్వామివారికి చేరవేస్తాడా అన్న భావన కలిగేలాగా ఉన్నారు. నిజంగా ఈ నందీశ్వరుల వారి యొక్క ఇది కూడా చాలా చక్కగా ఉంది. ఆ అలంకరణ అదంతా చక్కగా శిల్పీకరించారు శిల్పకారుడు. గమనిస్తున్నారు కదా, మనందరికీ తెలిసిందే ఎక్కడ శివయ్య ఉంటాడో శివయ్యకు అభిముఖంగా ఎదురుగా నందీశ్వరుల వారు ఉంటారని. అదిగోండి, మా అమ్మాయి ఆమని, మా ఆవిడ సాహిత్య ఇద్దరూ వచ్చారు. శివయ్యను దర్శించుకోవడానికంటే ముందు నందీశ్వరుల వారిని దర్శించుకొని అనంతరం ఆలయంలోకి వెళ్ళి శివయ్యను దర్శించుకునే అవకాశం ఉంది. మేము చాలా ఉదయాన్నే కర్నూలుకు వెళుతూ ఈ యొక్క వీడియోని తీయడం జరిగింది. ఉదయాన్నే కాబట్టి వాతావరణము, ఆలయ పరిసరాలు మంచుతో కప్పబడి ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయాన్ని ఉదయాన్నే శివయ్యను దర్శించుకోవడం నిజంగా చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఈ శివరాత్రి సందర్భంగా మీకు శివయ్యను దర్శింపజేయడమే నా ఉద్దేశంగా ఈ వీడియోని ఇవాళ మీకోసం ప్రజెంట్ చేస్తున్నాను. చూడండి, మా అమ్మాయి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి శివయ్యను దర్శించుకొని దండం పెట్టుకొని ఆ వెనకే ఉన్న శివపార్వతులను కూడా దర్శించుకోవడం. ఎందుకంటే అర్ధనారీశ్వర స్వరూపం కదండి శివయ్య. అమ్మవారిని అయ్యవారిని ఒకేసారి దర్శించుకోవడం. నిజంగా ఈ శివలింగం కూడా చాలా ప్రత్యేకంగా ఉందండి. అలాగే నందీశ్వరుల వారి యొక్క రూపశిల్పి కూడా చాలా చక్కగా చేశారు. అదిగో స్పర్శ దర్శనము. అలాగే అదిగో మా అమ్మాయి చూడండి, ఆ శివలింగానికి తల ఆంచి దండం పెట్టుకుంటోంది. ఆ వెనకే ఇది ఎవరూ లేరు కాబట్టి మాకు ప్రశాంతంగా హాయిగా కాసేపు గడిపే మహద్భాగ్యం కలిగింది. ఇంకా జలాభిషేకం చేద్దాము అనుకున్నాము, అందుబాటులో మాకు అక్కడ ఏమీ అనుకూలంగా లేకపోవడము, పైగా ఉదయాన్నే అదంతా క్లీన్ చేయడానికి ఒక మనిషి రావడం వల్ల అవన్నీ చేయలేకపోయాము. ఏది ఏమైనా శివయ్యను దర్శించుకోవడం, మీతో పాటు ఈ శివరాత్రి పండుగ శుభవేళ శివయ్యను దర్శించుకోవడం మహా ఆనందాన్ని కలిగిస్తోంది. అదిగో చూస్తున్నారు కదా, మా ఆవిడ సాహిత్య నందీశ్వరుల వారి చెవిలో తన కోరికనేదో చెబుతోంది. అలా చెబితే శివయ్యకు తను చెబుతాడని, శివయ్య నందీశ్వరుల వారు అనుగ్రహిస్తారని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అదిగో చూడండి, ఎంత చుట్టూ పచ్చటి పంట పొలాలు, ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉంటుందండి. నిజంగా ఈ ఇంత బాగుంది, ప్రశాంతమైనది. చాలాసార్లు ఈ ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్గా మేము కర్నూలుకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కానీ చాలా కాలం తర్వాత మొట్టమొదటిసారిగా ఈ madanapalli శనైశ్చర స్వామి ఆలయంలోకి వెళ్ళడము, అలాగే శివయ్యను దర్శించడం జరిగింది. ఇవాళ శివరాత్రి కాబట్టి మీకు శివాలయాన్ని చూపిస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైనా ఆ శనైశ్చర స్వామి ఆలయం నిజంగా చాలా బాగుంటుందండి. ఆ ఆలయము, ఆలయ విశేషాలు కూడా మన సాహిత్య టీవీలో వస్తుంది. అదిగో చూడండి, మా ఆవిడ శివలింగం మీద కుంకుమ పసుపు వేస్తూ అలాగే దర్శనం చేసుకుంటుంది, పూజ చేస్తోంది. నిజంగా ఎప్పుడైనా సర్వకాల సర్వావస్థల్లో ఏ రోజైనా ఏ సమయంలోనైనా శివయ్యను దర్శించుకోవడం అనేది ఒక తెలియని ఆధ్యాత్మిక అనుభూతి కలిగిస్తుంది. అయితే మరీ ముఖ్యంగా శివయ్యను ఎప్పుడైనా ప్రదోష వేళ మనం సాయం సంధ్య వేళ గనక పూజ చేసినట్లయితే మరింత ఆనందదాయకంగా ఉంటుంది. గమనిస్తున్నారు కదా, మరి శివరాత్రి రోజు చేసే శివ పూజ కానీ, శివ దర్శనం కానీ, శివ ధ్యానం కానీ, ఉపవాసం కానీ, జాగరణ కానీ ఇవన్నీ కోటి రెట్ల ఫలితాయిస్తాయి. ఇందాకే చెప్పాను, ఇవాళ ఎంతో పవర్ఫుల్ అంటే ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి. ఎందుకంటే ఈరోజు మొదలై రేపటి వరకు ఉంటుంది. సోమవారం అంటే మనందరికీ తెలిసిందే, శివయ్యకు ఎంతో ప్రీతికరమైన రోజు అని. మరి శివరాత్రి సోమవారం కూడా ఉండడం అనేది ఎంత మహద్భాగ్యం అండి. అందుకనే ఈ శివరాత్రి శుభవేళ మనం శివయ్యను భక్తిపూర్వకంగా ప్రార్థిద్దాం, ఆరాధిద్దాం, ఉపవాసం ఉందాం, జాగరణ చేద్దాం, శివ ధ్యానంలో ఈ రోజంతా మనం గడుపుదాం. ఇవాళ ఎంత మనం శివయ్యతో గడిపితే, శివయ్యతో మమేకమైతే మనకంత అదృష్టము ఆనందము కలుగుతాయని చెప్పేసి పెద్దలు చెబుతూ ఉంటారు. చూస్తున్నారు కదా, మా ఆవిడ అదో కుంకుమ బొట్లతో ఇలాగ బొట్టు పెట్టి అమ్మవారిని అయ్యవార్లని ఇది చేయడం అంటే మాకు మంచి సమయం దొరికింది, సందర్భము దొరికింది. అందుకని అంత తృప్తి. ఇంత దగ్గరికి వెళ్ళంటే ఆలయంలో అర్చకుల స్వాముల వారు కానీ ఎవరూ లేరు. అందుకనే మేమే లోపలికి వెళ్ళి ఇంత చక్కగా, ఇంత దగ్గరగా, ఇంత భక్తి పూర్వకంగా శివయ్యను దర్శించడం, ధ్యానించడము, ఆరాధించడము జరిగింది. శివయ్య మమ్మల్నే కాదు, sahitya tv ప్రేక్షకులని అలాగే లోకా సమస్తాం సుఖినో భవంతు అనేలాగా ఆశీర్వదించండి. మీ మా అందరికీ మీ ఆశీస్సులు కావాలి శివయ్య. కా
చూశారు కదండి శివయ్యను అలాగే శివపార్వతులను. నిజంగా అమ్మవారిని అయ్యవారిని ఒకేసారి దర్శించుకోవడం, ఆ విగ్రహం కూడా చూడండి ఎంత సజీవంగా ఉందో, చాలా బాగా అనిపించిందండి. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. మరి మీకెలా అనిపించింది? మీ తాలూకా అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరికీ అమ్మవారు అయ్యవారు అంటే శివ పార్వతుల యొక్క అనుగ్రహం లభించాలని, అలాగే నందీశ్వరుని అనుగ్రహం కూడా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. om namah shivaya.
Please watch, like, share and subscribe Sahitya T V.